కులపువన్న కమ్మరొల్ల గొంతువన్న కమ్మరొల్ల బిడ్డం, కష్టజీవుల గొంతువన్న కమ్మరొల్ల బిడ్డవన్న, కష్టజీవుల బిడ్డవన్న కమ్మరొల్ల బిడ్డ, కమ్యూనిస్టు యోధుడవన కమ్యూనిస్టు యోధుడ, వీర బ్రహ్మం వారసుడవన్న మారోజు వీరన్న మరవలేము నిన్నన్న, మారోజు వీరన్న మరవలేము నిన్న. ఉస్మానియ ఉరుము మన ఉప్పొంగిన నీరువన్న, ఉప్పొంగిన నీరువన్న, ఉప్పొంగిన నీరువన్న, ఉరుములా మెరుపువన్న, ఉరుములా మెరుపువన్న, నారాయణ గురువన్న మారోజు వీరన్న మరవలేము నిన్నన్న, మారోజు వీరన్న మరవలేము నిన్నన్న. ఎండలోని డప్పువన్న ఎరుపెక్కిన ఉక్కువన్న, ఎరుపెక్కిన ఉక్కువన్న, ఎరుపెక్కిన ఉక్కువన్న, కొండ కొనల కూతవన్న, కొండ కొనల కూతవన్న, కొమరం భీము నీవన్న మారోజు వీరన్న మరవలేము నిన్నన్న, మారోజు వీరన్న మరవలేము నిన్నన్న. పిలిస్తే పలుకుతున్నావు పిడియసు వీరన్న, పిడియసు వీరన్న, పిడియసు వీరన్న, పిలిస్తే పలుకుతున్నావు పిడియసు వీరన్న, పిడియసు వీరన్న, పిడియసు వీరన్న. జార్జిరెడ్డి జంపాల పేరెన్నిక గన్నవో, జార్జిరెడ్డి జంపాల పేరెన్నిక గన్నవో, జార్జిరెడ్డి జంపాల పేరెన్నిక గన్నవో, జార్జిరెడ్డి జంపాల పేరెన్నిక గన్నవో, జనం గుండెల నిలిచిన జయశంకరు నీవన్న మారోజు వీరన్న మరవలేము నిన్నన్న, మారోజు వీరన్న మరవలేము నిన్నన్న. అనగారిన వర్గాలకు అండగా నిలిచావు, అగ్రకుల దోపిడిని ఎదిరించి నడిచావు, ఎదిరించి నడిచావు, ఎదిరించి నడిచావు. పోరుబాట పట్టిన పోరాట యోధుడవు, పోరుబాట పట్టిన పోరాట యోధుడవు, పోరుబాట పట్టిన పోరాట యోధుడవు, పోరుబాట పట్టిన పోరాట యోధుడవు. సాహు మహారాజై సమరము చేస్తివన్న మారోజు వీరన్న మరవలేము నిన్నన్న, మారోజు వీరన్న మరవలేము నిన్నన్న. బుద్ధి జ్ఞానంలోన బుద్ధుడవై నిలిచినవు, బుద్ధి జ్ఞానంలోన బుద్ధుడవై నిలిచినవు. కష్టజీవుల చెంత ఉండి కారల్ మార్క్స్ అయినావు, కష్టజీవుల చెంత ఉండి కారల్ మార్క్స్ అయినావు. అంటరాని వర్గాలకు అంబేద్కరు అయినావు, అంటరాని వర్గాలకు అంబేద్కరు అయినావు, అంటరాని వర్గాలకు అంబేద్కరు అయినావు, అంటరాని వర్గాలకు అంబేద్కరు అయినావు. భయపడని వ్యక్తి వన్న భగత్ సింగ్ నీవన్న మారోజు వీరన్న మరవలేము నిన్నన్న, మారోజు వీరన్న మరవలేము నిన్నన్న. కుల సంఘాలకు ఆద్యుడవై నిలిచావు, కుల సంఘాలకు ఆద్యుడవై నిలిచావు. కుల వర్గ నిర్మూలన సిద్ధాంతకర్తవు, కుల నిర్మూల వర్గాల సిద్ధాంతకర్తవు, కుల వర్గ నిర్మూలన సిద్ధాంతకర్తవు, కుల వర్గ నిర్మూలన సిద్ధాంతకర్తవు. పల్లె పల్లె తిరిగిన పాటల తోటవు, పల్లె పల్లె తిరిగిన పాటల తోటవు, పేదల్ల గుండెలో నిలిచిన సంతురవి దాసువన్న. మారోజు వీరన్న మరవలేము నిన్న, మారోజు వీరన్న మరవలేము నిన్న. ఆదివాసుల బిడ్డలకు బానుడవై నిలిచావు, ఆదివాసుల బిడ్డలకు బానుడవై నిలిచావు. అనగారిన వర్గాలకు జ్ఞాన జ్యోతివైనావు, అనగారిన వర్గాల జ్ఞాన జ్యోతివైనావు. దగాపడ్డ జనులకు దన్నయ్యి నిలిచావు, దగాపడ్డ జనులకు దన్నయ్యి నిలిచావు. దండార డప్పువై పెరియరుగా నిలిచావు. మారోజు వీరన్న మరవలేము నిన్న, మారోజు వీరన్న మరవలేము నిన్న. మలిదశ తెలంగాణ సిద్ధాంత కర్తవు, మలిదశ తెలంగాణ సిద్ధాంత కర్తవు. సిపియుఎస్ఐ నిర్మాతగా నిలిచావు, సిపియుఎస్ఐ నిర్మాతగా నిలిచావు. కనికరము లేనుళ్ళు కాకి బట్ట పోలీసులు, కనికరము లేనుళ్ళు కాకి బట్ట పోలీసు కాల్చి చంపిన నిన్నును ఎన్కౌంటర్ అన్నారు. మారోజు వీరన్న మరవలేము నిన్నన్న, మారోజు వీరన్న మరవలేము నిన్నన్న. రాజ్యాధికారం కోసం రగులు జెండ ఎత్తినవు, రాజ్యాధికారం కోసం రగులు జెండ ఎత్తినవు. పేదొల్ల గుండెల్లో జ్ఞాన జ్యోతివైనావు, పేదొల్ల గుండెల్లో జ్ఞాన జ్యోతివైనావు. తరతరాలకు నీవు జ్ఞానతో అయినావు, తరతరాలకు నీవు జ్ఞానతో అయినావు, తరతరాలకు నీవు జ్ఞానతో అయినావు, తరతరాలకు నీవు జ్ఞానతో అయినావు. పొడిచే తొలి పొద్దు నీవు చూడన్న. మారోజు వీరన్న మరవలేము నిన్నన్న, మారోజు వీరన్న మరవలేము నిన్నన్న, మారోజు వీరన్న మరవలేము నిన్నన్న, మారోజు వీరన్న మరవలేము నిన్నన్న. జోహర్ మారోజు వీరన్నకు, జోహర్ మారోజు వీరన్నకు, జోహర్ మారోజు వీరన్నకు. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. జై భారత్, జై హింద్, జై భీమ్, జై భీమ్. Thank you.